హాయ్ అండి, ఇది కలర్ ఇంప్రూవ్మెంట్కి పిగ్మెంటేషన్ క్రీమ్స్ అండి. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైనా సరే, డ్రై స్కిన్, ఆయిల్ స్కిన్ వాళ్ళకైనా ఎవరికైనా సరే సెట్ అవుతుంది. జెంట్స్కి లేడీస్కి ఎవరికైనా సెట్ అవుతుందండి. ఇది రోజు ఎలా అంటే కొంచెం క్వాంటిటీ తీసుకుని ఫేస్కి అన్ని డాట్స్ లాగా అంటే చుక్కల్లాగా పెట్టుకుని ఒకసారి ఫేస్కి అంతా అప్లై చేసుకుంటే స్కిన్ లోపలికి వెళ్ళిపోతుంది. అలా అయిన తర్వాత ఇంకా పడుకుని పోవడమే. ఉదయం ఎప్పుడైతే లెగుస్తారో అప్పుడు మామూలుగా వాటర్తో వాష్ చేసుకోవడమే. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదండి కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి అనమాట. మీకు ఓకే కావాలి అనుకుంటే కనుక కొరియర్ కూడా చేస్తాము, ఆంధ్ర అండ్ తెలంగాణ. స్క్రీన్ మీద కనబడే నెంబర్కి మాత్రమే మీరు వాట్సాప్ చేసి మీ ప్రాబ్లం ఏంటో చెప్తేనే, ఫోటో తీసి పెడితేనే మేము ఫేస్ కూడా చూసి చెప్తానండి. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు, భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. నేను థర్టీన్ ఇయర్స్ నుంచి నేను సేల్ చేస్తున్నానండి వెస్ట్ గోదావరి పాలకొల్లులో. నా ఈ రెండు సెలూన్స్ ఉన్నాయి. రెండు సెలూన్స్లో కూడా సేలింగ్ అనేది బాగుంది, రిమార్క్ అనేది లేదు నాకు ఎప్పుడూను. ఇప్పుడు ప్రెజెంట్ హైదరాబాద్లో మణికొండలో పెట్టాము సెలూన్, కొత్తగా స్టార్ట్ చేసాము. ఇక్కడ కూడా సేలింగ్ అనేది బాగుంది, రిమార్క్ అనేది ఏమీ లేదు. మీరు పూర్తిగా విన్న తర్వాత నాకు వాట్సాప్ చేయండి, కాల్స్ అయితే చెయ్యొద్దు, ఓకేనా? వాట్సాప్లోనే మీ డౌట్స్ అన్నీ పెట్టండి, నేను క్లారిటీగా రెస్పాన్స్ అవుతాను, ఓకేనా?